హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. చాలా రోజులు అవుతుంది కదండి ఇట్లా బ్లౌజెస్ మీకు రెడీ టు బ్లౌజెస్ అయితే చూపెట్టలేదు. స్టిచ్చింగ్ చేసినవి చూపించక కూడా చాలా రోజులు అవుతుంది అనమాట. ఎందుకంటే అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి అట్లా కస్టమర్స్కి అయితే ఇచ్చేస్తున్నాను నేను. అట్లా బ్లౌజెస్ అయితే ఒక్కొక్క వీడియో ఏం పెట్టాలి అనేసి అయితే నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు, షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నానండి. ఇక ఈ వీడియోలో అయితే ఇన్ని బ్లౌజెస్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ క్లారిటీగా అయితే చూద్దాం వీడియోలో. ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఇవన్నీ క్లారిటీగా ఒక్కొక్క డిజైన్ ఎట్లా ఉందో మీకు క్లారిటీగా అయితే చూపిస్తానండి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. అన్ని కొత్త కొత్త డిజైన్స్, కాకపోతే కొన్ని డిజైన్స్ ఏమవుతుందంటే మిషన్ పైన ఉన్నప్పుడు రిపీట్ అవుతూ ఉంటాయి అనమాట. కొంతమందికి అక్క చూపించిన డిజైన్స్ చూపిస్తుంది అని కూడా బోర్ కొట్టొచ్చు. కాకపోతే కస్టమర్ని అయితే మనం ఏం అనలేం కదా, కొత్త డిజైన్ సెలెక్ట్ చేసుకోండి అనేసి వాళ్ళకి ఏది నచ్చితే అది చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా పింక్ కలర్ పైన బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి. ఈ డిజైన్ అయితే టోటల్లీ ముడి కుట్టు అండి. అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు టోటల్ వర్క్ మొత్తం వచ్చేసి ముడి కుట్టు అనమాట. ముడి కుట్టుతోని ఫినిషింగ్ అనేది మనకు సేమ్ maggam work లాగా అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో అసలు. ఈ డిజైన్ ఏంది అంటే మనకు నెక్ అనేది చిన్నగా ఉందన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు మనం డిజైన్ అనేది దగ్గరికి చేయాల్సి వస్తుంది కాబట్టి కొంచెం డిజైన్ కూడా దగ్గరకు వస్తుంది. కాకపోతే మనకు ఉన్నది ఉన్నట్టుగా వేసినప్పుడు డిజైన్ అనేది క్లారిటీగా ఉంటుంది. ఇది వచ్చేసి నేను డిజైన్ చిన్నగా చేసిన అనమాట. నెక్ అనేది చిన్నగా చేసిన కాబట్టి కొంచెం దగ్గరకు వచ్చింది డిజైన్. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే సేమ్ మగ్గం ఫినిషింగ్ ఉందండి ఇదైతే. ఎందుకంటే మనకు ప్రతి వర్క్ చూడండి, ఈ ఫ్లవర్ అనేది ప్రతి ఒక్క ఫ్లవరు ముడి కుట్టుతోనే ఉందన్నమాట. చూడండి క్లారిటీగా. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి. 2 స్టెప్స్ కావాలి అంటే 2 స్టెప్స్ వేసుకోవచ్చు, లేదు మనకు 1 లైన్ కావాలి అంటే కూడా 1 లైన్ సింపుల్గా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి, సేమ్ మనకు బ్యాక్ నెక్ ఎట్లా వస్తుందో సేమ్ అట్లనే వస్తుంది ఫ్రంట్ నెక్ కూడా. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, అన్ని టిష్యూ శారీస్ అనమాట. ఇప్పుడు ధర్మవరం పట్టు శారీస్ అని అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అట్లాంటి శారీస్ అనమాట ఇవన్నీ. ఇంకా కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి, చాలా చాలా బాగుంది కదా. నాకైతే ఇది వర్క్ అనేది మెయిన్ ఈ వర్క్ అయితే చాలా నచ్చింది నాకు. ఎందుకంటే మగ్గం ఫినిషింగ్ ఉంది కాబట్టి మనం వేసుకున్నా కానీ మగ్గం కొత్తగా చూసే వాళ్ళైతే మగ్గం వర్కే అనుకుంటారు అనమాట. అయితే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి కూడా మనకు పింక్ కలరే అండి. పింక్ కలర్ పైన మెంతి కలర్ కాంబినేషన్ అనమాట. ఈ డిజైన్ అయితే చాలా మంది అడుగుతుంటారు, ఈ డిజైన్ మిషన్ పైన ఉంది అంటే అదే సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. ఎందుకంటే మగ్గం ఫినిషింగ్ ఉంటుంది, ఇది కూడా టోటల్లీ ముడి కుట్టుతో ఉంటుందండి డిజైన్ మొత్తము. ఇంకొకటి ఏంటి అంటే మనకు నెక్ అనేది చాలా బ్రాడ్గా ఉంటుంది, చూడడానికి మగ్గం వర్క్ సేమ్ మగ్గం వర్క్ లానే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా అదే బ్రాడ్గా వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి మాత్రం ఇది 2 స్టెప్స్లో వస్తుంది. ఇట్లా హెవీగా లుక్ అనేది కనిపిస్తుంటుంది అనమాట. లైన్స్తో విత్ లైన్స్తో అయితే ఇట్లా ఉంది చూడండి డిజైన్.
చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇంకా మనకు ఆపోజిట్ కలర్ కాంబినేషన్ ఇట్లా క్లారిటీగా కనిపించేటట్టు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట ఈ డిజైన్. ఇంకా back neck, front neck and two hands చూడండి, బ్రైడల్ వర్క్ లాగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా కుందన్ వర్క్ మనం ఇంకా హెవీగా చేసుకున్నాం అనుకోండి, ఏ వర్క్ అయినా కానీ మగ్గం వర్క్కి ధీటుగా అయితే వస్తాయి అనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ కూడా చేస్తూ ఉండండి. కొత్తగా చూసే వాళ్ళు కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే నాకు కొత్తగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంటుంది కదా. మీరు ఈ డిజైన్స్ అన్నీ చూస్తూ ఉంటే మీకు ఎట్లా అనిపిస్తుందో ఒక కామెంట్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా అయితే ఉంటుంది అనమాట. అయితే చాలామంది చాలా క్వశ్చన్స్ వేస్తున్నారండి. ఇంకా మిషన్ ఎంత అక్క, ఎక్కడ తీసుకున్నారు, మీరు ఎట్లా వర్క్ స్టార్ట్ చేసిర్రు, ఎట్లా అది నేర్చుకోవాలా, ఇట్లాంటివి క్వశ్చన్స్ అయితే చాలా చాలా మంది అయితే కమెంట్స్లో అయితే చాలామంది అడుగుతున్నారండి. ఇంకా నేను ఒకవేళ వీలైతే ఈ వీడియోలో చెప్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. నేను ఎట్లా స్టార్ట్ చేసినాను, ఎట్లా మిషన్ ఎంతవరకు పర్చేజ్ చేసుకోవచ్చు, ఎట్లాంటి మిషన్ తీసుకోవచ్చు, అవన్నీ నేనైతే మీతో షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇంకొకటి చూడండి, ఇది కూడా సేమ్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా టోటల్ ముడికుట్టు అండి, అన్ని ముడికుట్లతోనే వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువైపోయిందండి. మగ్గం వర్క్కి కంప్యూటర్ వర్క్కి ఒక పోటీ లాగా అయిపోయింది అనమాట. మగ్గం వర్క్లో మనకి ఏ డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్ని మనకు కంప్యూటర్ వర్క్లో కూడా కన్వర్ట్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి, టోటల్ ముడికుట్టు చూడండి. ఇది కూడా ఎంత సింపుల్గా ఉంది, కాకపోతే దూరం నుంచి అయితే మగ్గం వర్కే అంటారు దీన్ని. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి కూడా సేమ్ ఇట్లానే వస్తుంది, కాకపోతే అందులోనే మనకు బూటీస్ అయితే యాడ్ చేసి ఇచ్చారు అనమాట. ఇంకా చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది కూడా పింక్ కలర్ అండ్ పెసర్ గ్రీన్ కలర్. ఈ డిజైన్స్ ఎవరివి ఏంటి అనేసి అయితే నేను ఇప్పుడు నెక్స్ట్ చెప్తాను. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, కలర్ కాంబినేషన్. ఇది కూడా టిష్యూ శారీయే, సేమ్ ధర్మవరం పట్టు శారీస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఈ మూడు శారీస్ ధర్మవరం పట్టు శారీసే అనమాట. ఇంకా బ్లౌజ్ కలర్ కాంబినేషన్ డిజైన్ ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి, తప్పకుండా మర్చిపోకండి అసలు. ఎందుకంటే ఎట్లా ఉన్నాయి అనేది నాకు కూడా కొంచెం తెలుస్తూ ఉంటుంది కదా. ఇంకొక డిజైన్ వచ్చేసి ఇది చూడండి. ఇంకా ఈ శారీస్ అయితే ఇప్పుడు ఎంత ట్రెండ్ అవుతున్నాయో మనకు గద్వాల్ శారీస్, సెమీ గద్వాల్ పట్టు శారీస్ అనమాట. ఇంకా ప్రతి కలర్కి ఏ కలర్ మధ్యలో ఉన్నా కానీ మనకు బార్డర్ అనేది ఇదే కలర్ వస్తుంది కాంబినేషన్. ఇంకా దీనికి డిజైన్ ఎట్లా చేసినో నేను మీకు ఇవి ఇప్పుడు చూపిస్తాను చూడండి. బ్లౌజ్ పైన వర్క్ వచ్చేసి అయితే ఈ శారీకి బ్లౌజ్ పైన వర్క్ వచ్చేసి ఇట్లా చూడండి. మీకు గుర్తుందో లేదో రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. నేను పింక్ శారీ అండ్ ఇదే కాంబినేషన్ బార్డర్తోనైతే ఆ బ్లౌజ్ పైన డిజైన్ అయితే ఇదే చేసుకున్నాను, ఇట్లానే చేసినాను అనమాట. సేమ్ ప్యాటర్న్ వచ్చేసి ఇట్లా బార్డర్ ఇచ్చేసి కింద ఈ ప్యాచ్ వర్క్ అనేది చేసినాను అనమాట. ఇంకా చాలా మంది ఆ రీల్ చూసిన వాళ్ళు ఏంటి అంటే మాకు కూడా అదే డిజైన్ కావాలండి, అదే డిజైన్ చేయండి, అదే బాగుంది అనేసి అయితే చాలా మంది కమెంట్ చేస్తున్నారు. ఇంకా బ్యాక్ నెక్ ఇట్లా ఇది ఈ బ్లౌజ్ కూడా అట్లానే సెలెక్ట్ చేసుకుంది అనమాట. వీడియోస్ చూసి మాకు కూడా అదే డిజైన్ వేయండి, ఇది కూడా శారీ సేమ్ శారీ కదా అట్లా డిజైన్ చేయండి అనేసి అయితే చాలామంది ఈ డిజైన్ మెయిన్గా ఈ డిజైన్ అయితే అట్లా సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇట్లా ఈ డిజైన్స్ నేను చాలా మందికి అయితే వేసినాను. ఇంకా ఈ డిజైన్ వచ్చేసి ఇప్పుడు ఫోర్త్ బ్లౌజ్ అనుకుంటా ఇది. ఇంకా నెక్స్ట్ లైన్లో రెండు ఉన్నాయన్నమాట సేమ్ ప్యాటర్న్ ఏమని. ఇంకా కలర్ కాంబినేషన్ అయితే ఇది చూడండి, చాలా చాలా బాగుంది కదా. మెయిన్గా ఈ డిజైన్ బాగుంది, ఈ ప్యాటర్న్ అనేది బాగుంది కాబట్టి అందరు సెలెక్ట్ చేసుకుంటున్నారండి. కాకపోతే ఏంటి అంటే ఈ కట్ వర్క్ అనేది అందరు వేసుకోలేరు, కొంచెం ఏజ్డ్ వాళ్ళైతే వేయలేరు అనమాట. ఎందుకంటే షేప్ అనేది మనకి ఇట్లా ఉంటుంది కాబట్టి అందరైతే వేయలేరు. అండ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ మనకు ఈ షేప్ అనేది ఇట్లా వస్తుంది చూడండి. ఇట్లా రావడం వల్ల అందరు వేసుకోలేరు అనమాట. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ఒకవేళ మనకు రౌండ్ నెక్లో కూడా అవైలబుల్గా రావచ్చు, ఎందుకంటే ఏ డిజైన్ అయితే ట్రెండ్ అవుతుందో దాంట్లో మనకు రౌండ్ నెక్ కానీ బోట్ నెక్ కానీ అట్లాంటివన్నీ చేసిస్తున్నారు అనమాట. ఇంకా ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ డిజైన్ ఎట్లా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. అయితే ఈ మూడు బ్లౌజులు ఇప్పుడు ముందు చూపించినాను కదండి, ఈ మూడు బ్లౌజులు వచ్చేసి ఒకే కస్టమర్వి. కాకపోతే పాప మా అమ్మాయి ఏమైందంటే మూడు పింక్ కలర్ కాంబినేషన్ బార్డరే శారీస్ అన్నీ తీసుకొచ్చుకుందనమాట. ఇంకా నేను కూడా అన్నాను, అయ్యో అన్నీ సేమ్ కలర్ తెచ్చుకున్నావు ఏంది అని అంటే, ఏమో అక్క నాకు అవే నచ్చినాయి అవే తీసుకొచ్చుకున్నా అని అయితే చెప్పింది. శారీస్ కొంచెం మనకు డిఫరెంట్గా మధ్యలో కలర్ వేరే ఉంది కానీ బార్డర్స్ మాత్రం పింక్ కలర్ అనమాట. ఇంకా ఈ మూడు బ్లౌజులు మాత్రం ఒక కస్టమర్వి అనమాట. చూడండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అయితే చాలా చాలా బాగా వచ్చినాయండి. ఎందుకంటే పెళ్ళికి వేసుకునే శారీస్ అంట అవి, శారీస్ అండ్ బ్లౌజెస్. ఇంకొకటి నెక్స్ట్ డిజైన్ వచ్చేసి, ఇంకా నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి వైలెట్ కలర్ పైన గోల్డ్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇంకా ఈ డిజైన్ చూసి మీకు బోరు కొట్టొచ్చు, నాకు బోరు కొట్టొచ్చు. కాకపోతే ఇదేంటంటే టోటల్లీ మగ్గం లుక్ అయితే వస్తుంది అనమాట. డిజైన్ మాత్రం చూడడానికి సింపుల్గానే ఉంటుంది. ఈ హోల్స్ చూడండి, ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లో మనకు ప్రతి ఒక్క హోల్లో కుందన్ వర్క్ ఇచ్చినాం అనుకోండి, ఇంకా మగ్గం వర్క్కి ధీటుగా అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి లైన్స్ డిజైన్. కాకపోతే ఇది కొంచెం ట్రెండ్ అయితే తగ్గిందండి ఇప్పుడు ఈ డిజైన్కి, ఎందుకంటే మనకు మగ్గం వర్క్లో కూడా చాలా డిజైన్స్ అయితే ఇట్లా వచ్చినాయి. మగ్గం వర్క్ నుంచి వచ్చిన డిజైనే అనమాట ఇది కూడా. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, టోటల్ టిష్యూ శారీ అనమాట. టిష్యూ శారీకి సపరేట్గా అయితే క్లాత్ తీసుకొని ఇట్లా డిజైన్ అయితే చేయించుకున్నారు. మీకు అందరికీ తెలిసిన డిజైనే. కొంతమంది ఏంటి అంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో కావాలి మాకు, కొంచెం హెవీగా కనిపించాలి, చూడడానికి లుక్ కనిపించాలి అనేసి అడుగుతూ ఉంటారు అనమాట. అట్లాంటి వాళ్ళకి ఈ డిజైన్ అయితే సజెస్ట్ చేయొచ్చండి. ఎందుకంటే మనకు హ్యాండ్కి అనేది నిండుగా వస్తుంది, నెక్కి అనేది మనం కుందన్ వర్క్ ఇచ్చేసరికి మగ్గం ఫినిషింగ్ అనేది ఉంటుంది. అట్లా ఈ డిజైన్ అయితే ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఇంకా ఈ లైన్స్ చూడండి, ఈ లైన్స్ మీద ఇంకా మనం కుందన్ వర్క్ ఎక్కువ ఇచ్చుకున్నాం అనుకోండి, ఇంకా మగ్గం వర్క్కి అయితే తక్కువ అయితే రాదు అసలు.
ఇంకా ఈ శారీ అండ్ బ్లౌజ్ అయితే కలర్ కాంబినేషన్ ఇట్లా ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్, ఇవాళ అయితే చాలా డిజైన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోలో ఏందో అన్ని పింక్ కలర్ కాంబినేషన్స్ అయిపోతున్నాయి అనమాట. Pink and yellow colour combination అనమాట. ఇది కూడా సింపుల్ డిజైన్ చూడండి. ఇందాక నేను ముడి కుట్టుతో ఉంది డిజైన్ అని చెప్పినాను కదా, అదే డిజైన్, కాకపోతే ఇది లుక్ వేరే ఉందన్నమాట. ఎందుకంటే మనకు కలర్ కాంబినేషన్ ఇచ్చేసరికి కొంచెం డిఫరెంట్ అయిపోతున్నాయి డిజైన్స్. అక్కడికైనా ఇందులో ఏంటి అంటే మనకు ఈ స్టెప్ అనేది ఇంకా 2 స్టెప్స్ అయితే ఉంది, కాకపోతే మనకు థ్రెడ్ ఆప్షన్ లేదు అనేసి నేనైతే ఇట్లా డిజైన్ చేయాల్సి వచ్చిందనమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ బాగానే ఇవ్వచ్చు. ఇంత సింపుల్ డిజైన్ ఉన్నా కానీ కలర్ కాంబినేషన్ అయితే ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా హ్యాండ్స్కి అయితే వర్క్ అయితే వద్దు అన్నారు. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా సేమ్ సింపుల్గానే ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది అనమాట. ఎందుకంటే ఎల్లో కలర్, పింక్ పైన ఎల్లో కలర్ కాంబినేషన్ కాబట్టి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, పట్టు శారీ అనమాట. ఇది చూడండి, lemon yellow colour combination. Only front and back నెక్కే work అయితే వేయమన్నారు చూడండి. కలర్ కాంబినేషన్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. మెయిన్గా కొత్తగా చూసే వాళ్ళు కొంచెం మీరు ఏమనుకుంటున్నారు, పాతగా చూసే వాళ్ళకైతే వాళ్ళకి తెలుసు నేను ఎట్లా వీడియోస్ ఏవి అప్లోడ్ చేస్తాను, ఎట్లా డిజైన్స్ అయితే చూపిస్తాను. ఓన్లీ నేనైతే డిజైన్సే చూపిస్తానండి. మీకు డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ పరిచయం కావాలి, ఇంకొకటి నాకు కస్టమర్స్ రావాలనేసి అయితే నేను ఓన్లీ డిజైన్స్ గురించే మాట్లాడతాను, డిజైన్సే చూపిస్తాను అనమాట. కొత్త కొత్త డిజైన్స్ అయితే చాలా వేస్తూనే ఉంటాను. కాకపోతే ఈ మధ్యలో కొంచెం వీడియోస్ అనేది లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్కసారి ఇవ్వాల్సి వస్తుంది. అట్లా ఒక్కొక్క వీడియో ఏం పెట్టాలి ఒక్కొక్క బ్లౌజ్కి అనేసి అయితే నేను అప్లోడ్ చేయట్లేదు అనమాట. ఇవాళ వచ్చేసి అట్లా కుదిరింది. ఇప్పుడు ఆ 3 బ్లౌజులు చూపించిన కదా, ఆ 3 బ్లౌజులు కూడా ఇందాక అమ్మాయి వచ్చింది. కాకపోతే నేను వీడియో తీసుకొని నీకు మార్నింగే ఇచ్చేస్తా అనేసి అయితే చెప్పినాను. ఇంకా తను వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను నైట్ 11 అవుతుంది అనమాట. ఇప్పుడైతే వీడియో తీసుకొని రేపు మార్నింగ్ అయితే ఆ బ్లౌజెస్ తనకి ఇచ్చేసేయాలి. ఇందాక ఈ బ్లౌజ్ చూపించిన కదా, ఈ బ్లౌజ్కి సైజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ ఇచ్చారు అనమాట. ఇంకా బయట ఎక్కడ వేయించారో ఈ వర్క్ అయితే మనకు వర్క్ కోసం అయితే నేను ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. కలర్ కాంబినేషన్ డిజైన్ కోసము డిజైన్ అయితే ఇట్లా ఉంది చూడండి. ఇంకా ఇవే కాకుండా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, ఇంకా వేస్తూనే ఉన్నాను. కొన్ని షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, కొన్ని వీలు కావట్లేదు అనమాట నాకు నేను వీడియో తీసుకొని అప్లోడ్ చేయడానికి, కొన్ని మిస్ అయిపోతున్నాయి. అట్లాంటివి వీడియోస్లో అయితే మిస్ అవ్వవు. అట్లా అందుకనే నేను కొంచెం వీడియోస్ అయితే చూడండి. వీడియో చూస్తే మీకు క్లారిటీ అనేది ఉంటుంది, ఎన్ని డిజైన్స్, ఎట్లాంటి కలర్ కాంబినేషన్స్, ఎవరి శారీస్ ఏంటి అనేసి అయితే క్లారిటీ ఉంటుంది. మీరు ఒకవేళ అట్లాంటి శారీస్ మీ దగ్గర ఉన్నాయనుకోండి, అట్లా డిజైన్స్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా ఇది చూడండి, ఇందాకనే స్టిచ్చింగ్ చేసినాను అనమాట. నేను స్టిచ్చింగ్ వీడియోస్ పెడతానైతే ప్రతి వీడియోలో చెప్తాను, కాకపోతే అంత వీడియో తీసుకొని అది ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకు కొంచెం టైం అయితే కుదరట్లేదు. మెయిన్గా ఏంటంటే ఈ డిజైన్స్వి షార్ట్స్ అంటే అప్పటిదప్పుడు చేసి అప్లోడ్ చేయొచ్చు. వీడియోస్ అనేది కొంచెం మనం వాయిస్ ఓవర్ కానీ లేదంటే దానికి వీడియో కటింగ్ అని అట్లా చాలా టైం తీసుకుంటుంది కదా, కొంచెం వీలు అయితే లేదు. అందుకనే నేను ఏదైతే అప్లోడ్ చేస్తలేను. కాకపోతే ఇది స్టిచ్చింగ్ అయిపోయింది. ఇంకా ఈ షేప్ అయితే ఇట్లా స్టిచ్చింగ్ చేసిన అనమాట. ఇంకా హెమ్మింగ్ కూడా కాలేదు ఈ బ్లౌజ్కి. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే purple and pink colour combination అనమాట. శారీ అండి ఇదైతే శారీ, కాకపోతే లంగా బ్లౌజ్ గుట్టమనేసి అయితే ఇట్లా ఇచ్చారు. ఇంకా బ్యాక్ నెక్ అయితే ఇట్లా కట్ వర్క్ ఇచ్చి కింద బార్డర్ అటాచ్ చేసి డిజైన్ ఇట్లా స్టిచ్చింగ్ చేసినాను. మీకు ఈ డిజైన్ నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళైతే లైక్ చేయండి. నా కొత్తగా చూసే వాళ్ళు కూడా నా వీడియోస్ని వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి, మీకు తెలిసిన వాళ్ళకు. ఇంకా ఇవండి డిజైన్స్ అయితే. మీకు ఇందులో ఏ డిజైన్ నచ్చింది, ఒకవేళ శారీ అండ్ బ్లౌజ్ నచ్చింది అంటే శారీస్ బ్లౌజెస్ అయితే నేను ఎవరికి అమ్మట్లేదు అనమాట. కొంతమంది ఏమనుకుంటున్నారంటే విత్ శారీ అండ్ బ్లౌజ్ ఇట్లా రెడీగా అమ్ముతున్నానేమో అనేసి అయితే అనుకుంటున్నారండి. కొంతమంది కమెంట్ చేస్తున్నారు అనమాట. నేనైతే అట్లా ఏం సేల్ చేయట్లేదు. ఇది కస్టమర్ బ్లౌజెస్ శారీస్ కాబట్టి నేను అట్లా మీ కాంబినేషన్స్ శారీస్కి ఈ శారీస్కి ఇట్లా చేసుకోవాలా వర్క్ అనేది ఐడియా ఉంటుంది కాబట్టి అట్లా చూపిస్తున్నాను అనమాట. కొంతమంది అడుగుతున్నారు sari with blouse stitching blouse Pisa అనేసి అయితే అడుగుతున్నారు అనమాట. అట్లా అయితే ఏముండదు, ఓన్లీ కస్టమర్వి కస్టమైజేషన్ కాబట్టి నేను శారీ అండ్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా కొంతమంది ఏంటి అంటే డిజైన్స్ కావాలనేసి అయితే మెసేజ్ చేస్తున్నారు. డిజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రూప్ ఉందండి, గ్రూప్లో జాయిన్ అయ్యిర్రు మీరు అని అంటే నేను అందులో కొత్త కొత్త డిజైన్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఒకవేళ మీకు కావాలి అంటే మీరు మీకు అవసరం ఉన్నప్పుడు మెయిల్కి పంపించమని అంటే నేను పంపిస్తానండి. ఇంకా చాలామంది అయితే యాడ్ అవుతూ ఉన్నారు. ఇంకా కావాలి కొత్తగా ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే కూడా జాయిన్ కావచ్చు. ఇంకా ఇవండి డిజైన్స్ అయితే. మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి, ఆ డిజైన్స్తో మీ ముందుకైతే వస్తాను. ఓకే అండి, thank you for watching this video.